మండలంకి సంబంధించిన ముడావత్ పాండు, ముడావత్ సేవియా అని చెప్పి వీళ్ళని పట్టుకున్నాక అర్థమైంది మనకి, వాడు ఆ, పాండు ఇరవై ఒక్క కేసుల్లో ఇప్పటి వరకు జైలుకు పోయి వచ్చినాడు. సేవియా అనేవాడు పద్దెనిమిది కేసుల్లో జైలుకు పోయి వచ్చినాడు. సేవియా రెండు సంవత్సరాల ఆ, కారాగార శిక్ష విధించిన తర్వాత జైలుకి వెళ్ళినా కూడా అతనిలో మార్పు రాలే. తర్వాత వీళ్ళిద్దరిని కూడా ఇంతకు ముందే పీడీ యాక్ట్ లో పంపడం జరిగింది. వాళ్ళిద్దరు పీడీ యాక్ట్ కూడా ఆ, జైల్లో ఉండొచ్చినారు. అయినా కూడా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఈ twenty two, twenty three, twenty four ఈ మూడు సంవత్సరాల్లో మన దగ్గర ప్లస్ శంషాబాద్, తర్వాత షాద్ నగర్ వీటిలో ఆరు కేసులలో స్నాచింగ్స్ లో ఉండటం జరిగింది. వీళ్ళు ఆ ఓల్డ్ ఏజ్ లేడీ తర్వాత ఎక్కడైతే చీకటి ఉంటుందో, తర్వాత ఆ ఎక్కడ కూడా నిఘా ఉండదు, ఆ లైటింగ్ తక్కువ ఉంటుందో కొన్ని ప్లేసెస్ సెలెక్ట్ చేసుకుని అక్కడే చేస్తున్నారు అనేది వాళ్ళ కన్ఫెషన్ లో వచ్చింది. తర్వాత వాళ్ళని పట్టుకొని ఈ ఆరు కేసుల్లో గోల్డ్ వాళ్ళు కూడా అక్కడే లోకల్లో వేరే ఆర్గనైజ్డ్ కాకుండా లోకల్ వాళ్ళకి అమ్మటంతో ఆ గొలుసులన్నీ రికవరీ చేయటం కూడా ఈజీ అయింది. ఇప్పుడు ఆరు ప్రాపర్టీస్ లో మొత్తము fifteen tolas one lakh eleven lakhs worth ఉన్న గోల్డ్ ని కూడా ఈరోజు రికవరీ చేయటం జరిగింది. ఆ, దీంట్లో ఆ, ఈ ఇరవై రెండువి రెండు కేసులు వెళ్ళాయి, ఇరవై మూడువి మూడు కేసులు, ఇరవై నాలుగుది లాస్ట్ మొన్న అయింది ఈ కేసుల్లో చేయటం జరిగింది. దీంట్లో రికవరీలో చాలా అద్భుతమైన పాత్ర మా అబ్దుల్లా అని చెప్పి ఏఎస్ఐ మైలార్దేవపల్లి పోషించినాడు. అతను ఇంతకు ముందు కూడా వీళ్ళని గతంలో అరెస్ట్ చేసిన అనుభవంతో ఇది ఇది చేస్తే వీళ్ళే చేస్తుంటారు అనేది క్లూ తీసుకురావటము, ప్లస్ అక్కడికి వెళ్ళటము, ఇవన్నీ ప్రాపర్టీస్ రికవరీ చేయటం జరిగింది. దాంతోపాటు సిసిఎస్ టీమ్ లో కూడా ఆ, పనిచేశారు చాలా బాగా. వసంత్ అని చెప్పి, ఆ, లఖన్ చంద్రయ్య, వీళ్ళందరినీ మేము ఆ,